రమణ, ఈశ్వరప్పన్న, బి ఈశ్వరప్పన్న, గోపాల్, శ్రీకాంత్, శ్రీకాంత్, నాగేంద్ర, వాళ్ళే కదా. ఉషారాణి,
కొంచెం సైడ్ నిలబడు, ఆడ నిలబడు.
ఆదిలక్ష్మమ్మ, ఉషారాణి గారు.
మాటలు మాట్లాడొద్దని చెప్పేసి కూడా మీకు వేదిక మీద నుంచి చెప్తా ఉన్నాను. ఎవరైనా మనకి హితోహితంగా ఉపయోగపడేటువంటి వర్గాలు మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళని అనుమానంగా చూడడం అనేది కూడా ఒక కుసంస్కారంగానే ఉంటుంది. కాబట్టి మనసులో అటువంటి భావన కూడా పెట్టుకోవద్దని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మీకు అందరూ కూడా విన్నవిస్తా ఉన్నాను. వాళ్ళని గౌరవించండి, మనకు మద్దతు తెలుపుతున్నారు, మన బాగు కోరుతా ఉన్నారు, మళ్ళీ తెలుగుదేశం పార్టీని గెలిపించాలనే ఆలోచనతోనే వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళని కూడా మీరు ఎక్కడ కూడా పొరపాటుగా మాట్లాడొద్దండి, పొరపాటుగా అనుమానించొద్దండి అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను ఈ వేదిక మీద నుంచి. అంతేకాదు, మీరు ఒకసారి క్రమంలో గమనిస్తే ఈశ్వరప్ప గారు ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి పరిస్థితి కూడా మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. పోయినసారి ఎన్నికల్లో మనకు 75,000 ఓట్లు వచ్చినాయి. ఈ 75,000 ఓట్లు కూడా నిఖార్సుగా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు పోటీ చేసినా పడేటువంటి ఓట్లు ఇవి. ఆ రోజున మనలో మనకు వెనుకబడిన వర్గాల్లో కూడా దాదాపు 20 నుంచి 30% ఓట్లు మనకు గారు మళ్ళీ కొత్త అభ్యర్థిని ఎందుకు దిగుమతి చేశాడో ఒకసారి అర్థం చేసుకోండి మీరు. ఆయన్ను చూసి ఓట్లేస్తారు, ఎక్కడ కూడా స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులను చూసి ఓట్లేయరనే ఒక దురాలోచనతోనే, ఒక అహంకారపూరితమైనటువంటి ఆలోచనతోనే ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు. కనీసం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కూడా ఆహ్వానం పలకలేనటువంటి నాయకత్వాన్ని దిగుమతి చేసుకొని మరి ఆ పార్టీ మీద రుద్దుతున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారి అహంకారాన్ని పూర్తి స్థాయిలో అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఈ ప్రాంతం బాగుపడాలంటే ఈ ప్రాంతం మీద పూర్తి స్థాయి ప్రేమ, అనురాగము, అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు ఎన్నిక కాబడితేనే ఈ ప్రాంతానికి మంచి జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి అహంకార పూరితమైనటువంటి ఆలోచనతో చేసినటువంటి నిర్ణయాలకు కట్టుబడి ఒక నాయకుని తీసుకొచ్చేసి ఇక్కడ మీరు ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరితే ఈ ప్రాంతానికి జరిగేటువంటి మంచి జరుగుతుందా లేదా ఒక్కసారి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కూడా ఆలోచన చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. మీరు కూడా వాళ్ళతో మాట్లాడినప్పుడు తెలియజెప్పండి వాళ్ళకు కూడా, ఈ ప్రాంతం అన్యాయమైనటువంటి పరిస్థితులకు తీసుకుపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని తెలియజెప్పండి. అందుకే తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ పూర్తి స్థాయిలో మద్దతు తెలపమని చెప్పేసి కూడా కోరండి. మరి ఈ రోజున మీ అందరినీ కూడా ఈ వేదిక మీద నుంచి ఒకటే కోరుతా ఉన్నా, వచ్చే రోజుల్లో 50 రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి. మీరు ఎవరైనా చెప్పేటువంటి ఆలోచనకు కానీ ఇంకో దానికి కానీ అపోహలకు కానీ గురి కావద్దు. మనం ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మనమే ఉంటున్నాము, మనమే పోటీ చేయబోతున్నాము. దీనికి మీరు ఎక్కడ కూడా ఆలోచనలో పడొద్దండి. మీరు చేయాల్సిందల్లా ఏదైతే ఈసారి తెలుగుదేశం పార్టీకి ఒక మంచి అవకాశం ఉందో, సువర్ణ అవకాశం ఉందో, ఏదైతే యూనిట్ ఇన్ఛార్జ్ కావచ్చు, క్లస్టర్ ఇన్ఛార్జ్ కావచ్చు, అదే రకంగా కేఎస్ఎస్ కుటుంబ
మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ అన్న గారి ఆధ్వర్యంలో ఈ సమావేశం నిర్వహిస్తున్నాం. ఈ సమావేశానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు నమస్కరిస్తూ, ఈరోజు గోరంట్లపల్లిలో ఇంత పెద్ద జనంతో మన అన్నకు ఆహ్వానం పలికినందుకు మీ అందరికీ ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈరోజు పార్టీలు చేరుతున్న వాళ్ళు కాక ముందున్న వాళ్ళు కాక ఊచర్ల గ్రామనందు మన నల్లచెరువు మండలంలోనే ఊచర్ల గ్రామంలో అన్నగారికి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుని సైకిల్ గుర్తుపైన అన్నగారిని ఈసారి ఎట్టి పరిస్థితుల్లోన మనము ప్రసాద్ అన్నగారిని గెలిపించి మన మండలంలోని 13 పంచాయతీల్లో అత్యధిక మెజార్టీగా ఊచర్ల గ్రామాన్ని చూడవలసిందిగా కోరుకుంటూ మీ అందరికీ ఒకటే చెప్తున్నాను. మీకందరికీ పైన వేదిక పైన అందరికీ వచ్చేస్తులే, కానీ మీ మన కార్యకర్తలకు ఎప్పుడు ఏమొచ్చినా మేము సిద్ధంగా ఉన్నాం. ప్రసాద్ అన్న గారి ఆధ్వర్యంలో మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా వచ్చే ఎలక్షన్లో బూతుల దగ్గర మనము వాళ్ళు ఒకటంటే నాలుగు అని మనము ముందుకు వస్తే ప్రసాద్ అన్న అత్యధిక మెజార్టీ గెలిపించుకోవాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.